శ్రావణ మాసం వచ్చిందంటేనే పండగల హడావుడి మొదలైనట్లు. ఈరోజు ఆగస్టు పంతొమ్మిది Rakhi Pournami సందర్భంగా Tollywood celebrities అంతా వారి బ్రదర్స్ మరియు సిస్టర్స్తో కలిపి రాఖీ సెలబ్రేషన్స్ జరుపుకున్నారు. రాఖీ సెలబ్రేషన్స్ జరుపుకోవడమే కాకుండా బ్రదర్ మరియు సిస్టర్తో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తమ సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. అందులోని కొంతమంది సెలబ్రిటీస్ ఫొటోస్ని ఈ వీడియోలో చూసేద్దాం. అనుష్క గారు తన ఇద్దరు బ్రదర్స్తో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని ఈ వీడియోలో షేర్ చేసుకున్నారు. హన్సిక గారు తన బ్రదర్తో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. అయితే మెగా వారి ఇంట్లో ఈసారి ఘనంగానే రాఖీ పండుగ సెలబ్రేషన్స్ జరిగాయట. లావణ్య త్రిపాఠి బ్రదర్తో ఉన్న మరియు నిహారిక వరుణ్ తేజ్కి రాఖీ కడుతూ ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంది. అలాగే సుష్మిత కొణిదెల కూడా తన తమ్ముడికి రాఖీ కడుతున్న ఒక బ్యూటిఫుల్ మూమెంట్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. ఇంకా రేయాని రాధిక కూతురు తన తమ్ముడితో ఉన్న ఒక బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేస్తూ సోషల్ మీడియా వేదిక తమ్ముడికి రాఖీ పండుగ సెలబ్రేషన్ని విశేషని తెలియజేశారనే చెప్పాలి. తమన్నా గారు మరియు ఇలా మరికొందరు సెలబ్రిటీస్ కూడా రాఖీ పౌర్ణమిని ఎంతో ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నారు. ఆ కొంతమంది ఫొటోస్ని ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.